ఈ రోజుల్లో అనేక మంది ఈ విటమిన్ లోపం వల్ల అలాగే మినరల్స్ లోపం వలన అనేక ఇబ్బందులు పడుతున్నారు. దీనికి ఈ విటమిన్ ట్యాబ్లెట్లు వీటిని వాడటం వలన అనేక సైడ్ ఎఫెక్ట్లు ఇలా రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటికీ ఒక చక్కని పరిష్కార మార్గం మనం ఇంట్లోనే తయారు చేసుకునే కారపొడి. ఈ కారపొడిలో అనేక రకాల పప్పు దినుసులు అలాగే మల్టిపుల్ ఆకులు అంటే రకరకాల ఆకులు వేసి మనం ఇంట్లోనే ఒక కారపొడి చక్కగా చేసుకుని దీన్ని వాడుకున్నట్లయితే శరీరానికి కావలసిన ఈ పోషక విలువలు అంటే ఈ విటమిన్లు అలాగే మినరల్స్ సమృద్ధిగా లభిస్తాయి. ఈ లోపం వలన చిన్నపిల్లల్లో విటమిన్ లోపం వలన చిన్నపిల్లలు ఎదగకపోవటం, అలాగే పెద్దవాళ్ళల్లో సత్తువ లేకపోవటం, మరీ ముఖ్యంగా షుగరు అంటే మధుమేహం ఉన్న వాళ్ళల్లో ఈ కాళ్ళ తిమ్ముర్లు, చేతులు, అరిచేతులు, అరికాళ్ళు తిమ్ముర్లు ఇలాంటివి అన్నీ ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. ఇలాంటి వారు ఇలా ఇంట్లో మనం తయారు చేసుకొని ఈ మల్టిపుల్ కారపొడిని వాడుకున్నట్లయితే ఈ సమస్యల నుంచి మనం గట్టెక్కవచ్చు. వీటికి మేము వాడే పదార్థాలు ఏమిటి అనేది ఒక్కొక్కటిగా చెప్తాను. ముందుగా గోంగూర, అలాగే మునగాకు, కరివేపాకు, అవిసె ఆకు వీటిని తీసుకొని శుభ్రంగా కడుక్కొని నీడన ఆరబెట్టి ఒక వారం రోజులు నీడలోనే ఆరబెట్టి వీటిని మళ్ళీ దోరగా వేయించుకొని, అంటే ఆ పచ్చివాసన అనేది పోవటానికి కొంచెం దోరగా వేయించుకొని ఈ కారపొడికి ఈ ఆకులను వాడుతున్నాము. ఇక పప్పు దినుసులు అలసందలు, మినుములు, శనగలు, కందులు, సోయా, పల్లీలు, నల్ల నువ్వులు, పెసలు, ఉలవలు, జనుములు, అవిసె గింజలు వీటిని ఈ పప్పు ధాన్యాన్ని ఇలా వీటన్నిటిని వేసి ఈ పప్పు ధాన్యాలను వేసి ఈ కారపొడిని తయారు చేస్తున్నాము. అంతేకాకుండా ఇందులోకి ధనియాలు, అలాగే జీలకర్ర, చిన్నుల్లిపాయలు, చింతపండు, ఎండుమిర్చి, నల్లేరు కాడలు. ఈ నల్లేరు కాడల్ని కూడా మనం బాగా వేపుకోవాలండి, లేకపోతే జల వస్తుంది, గొంతు కూడా దురదలాగా అనిపిస్తుంది. అందుకని వీటిని ఒలిచేటప్పుడు కూడా చేతికి నూనె రాసుకొని ఒలుచుకొని దోరగా వేయించుకొని వీటిని వాడుకోవాలి. వీటన్నిటినీ దంచి పొడి చేసి ఈ పొడినన్నింటినీ కలుపుకొని ఈ కారపొడి తయారు చేశాము. వీటిలో మీకు ఏమైనా నచ్చకపోయినా, లేదు మీకు ఇబ్బంది అనుకున్నా వాటిని పక్కన పెట్టి తతిమా వాటితోటి ఈ మల్టిపుల్ కారపొడి తయారు చేసుకోవచ్చండి. దీని ఉపయోగాలకు వస్తే ఇవి చిన్నపిల్లల్లో ఎదుగుదల బాగుండటానికి, అలాగే పెద్దవాళ్ళల్లో సత్తువ రావడానికి, ఈ మధుమేహం అంటే షుగర్ ఉన్న వాళ్ళకి బాగా నీరసంగా పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా చక్కగా ఉపయోగపడుతుంది. మనం బయట మార్కెట్లలో దొరికే ఈ కారపొడులను ఇలాంటి వాటిని వాడుకొని ఇబ్బంది పడే కంటే ఇలా మనం మల్టిపుల్ కారపొడిని ఇంట్లో తయారు చేసుకొని వాడుకోవటం వలన మనం ఆరోగ్యంగా ఉంటాము. అలాగే శరీరానికి కావలసిన అన్ని పోషక విలువలు అంటే విటమిన్లు కానీ ఈ మినరల్స్ కానీ ఇవన్నీ శరీరానికి సహజ సిద్ధంగా అందుతాయి. దీని వలన మనకి ఎలాంటి ఈ రోగాల బారిన పడకుండా శరీరాన్ని కాపాడుకోవచ్చు. వీటిలో వాడిన పప్పు దినుసులు అన్నీ కూడా పొట్టు వలవనియండి. అంటే మినప గుళ్ళు కానీ అలా కాకుండా డైరెక్ట్గా మినుములు ఇట్లా పొట్టు తీయకుండా వాడిన పప్పు దినుసులనే వాడాము. ఇలా వాడటం వలన ఈ మినరల్స్ అనేవి మనకి శరీరానికి బాగా అందుతాయి. ఇక కరివేపాకు, మునగాకు ఇవి కొండ ప్రాంతాల్లో తీసుకొచ్చినాయండి. కొండ మునగాకు అలాగే కరివేపాకు కూడా కొండ కరివేపాకు. ఎందుకంటే ఇవి సహజసిద్ధంగా పెరుగుతాయి. అంటే ఎలాంటి ఈ పురుగు మందులు కానీ పొల్యూషన్ కానీ ఉండకుండా సహజసిద్ధంగా పెరుగుతాయి కాబట్టి వీటిని వాడాము. ఇలా మనం చేసుకోవటం వలన మనం ఆరోగ్యంగా జీవిస్తాం. నమస్కారం అండి.